హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు వచ్చేసి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని మన ఆసరా పెన్షన్దారులు అయితే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ అదేవిధంగా వికలాంగులు ఎప్పటి నుంచో ఆశ ఎదురు చూస్తున్న వారికి అయితే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి సీతక్క గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి మన ఈ నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు ఏ రోజున అయితే మన ఖాతాలో జమ అవుతున్నాయి దాని గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చేసారండి. సో దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం. అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో కొత్త పెన్షన్దారులు అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం కొన్ని ముఖ్యమైన అంశాలు అయితే ఉన్నాయి. వాటి గురించి కూడా మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం, ఓకేనా. సో మన ఆసరా పెన్షన్దారుల కోసం ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేయండి. వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ తీసుకొస్తాం మీ ముందుకు. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా వచ్చేసి ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు విడుదల చేయడానికి అయితే సిద్ధమైతే అయిపోయిందండి. గతంలో వాళ్ళు ఎలక్షన్ ముందు ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు ఇస్తామని మనకైతే సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. డేట్ కనుక చూసుకుంటే ఇరవై రెండో తారీఖు వచ్చేసి మనకైతే శుక్రవారం రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన వికలాంగ్ మన వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి, వికలాంగులకు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. అదే హామీ ప్రకారంగా ఈ నెల నవంబర్ ఏదైతే ఉందో నవంబర్ పెన్షన్లో వచ్చేసి మార్పులు చేసి ఈ డబ్బులు అయితే యాడ్ చేసి ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల నుంచి మాత్రం ఈ డబ్బులు అయితే వస్తాయి. చాలామంది ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇస్తారేమో ఇస్తారేమో అనుకుంటున్నారు. అదైతే కాదంటే ఈసారి వచ్చేసి మన నవంబర్ నెల ఏదైతే ఉందో ఆ నెల నుంచి మాత్రమే ఇస్తామని మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. దాదాపుగా మన తెలంగాణలో రెండు లక్షల డెబ్బై వేల మంది అయితే ఉన్నారు. సో వీరందరి కోసం ఈసారి వచ్చేసి నవంబర్ నెల నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే ఈ నవంబర్ నెల ఏదైతే పెన్షన్ అయితే తీసుకుంటారో ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. మీకు హామీ ఇచ్చిన విధంగా మీ ఖాతాలో వచ్చేసి ఒంటరి మహిళలు అయితే మూడు వేల పదహారు రూపాయలు, అలాగే వృద్ధులైతే మూడు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఒకసారి వచ్చిందా లేదా మీరైతే చెక్ చేసుకోండి. ఒకవేళ వస్తే మాత్రం వీడియో కింద వచ్చి మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈసారి మన తెలంగాణలో కొత్తగా పెన్షన్లు అయితే పొందాలనుకుంటే కంపల్సరీ అర్హత అయితే ఉండాలండి. సో గత ప్రభుత్వం ఏదైతే అర్హత లేకున్నా సరే కొంతమంది అవినీతి ద్వారా అయితే పెన్షన్లు అయితే ఇచ్చారు కదా, ఇప్పుడు వచ్చేసి వాటిని అయితే క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. కంపల్సరీ అర్హత ఉన్న వాళ్ళకే ఈసారి అప్రూవల్ ఇచ్చి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో ఈ నెల మీరు తీసుకునే ముందు ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి పెన్షన్ వచ్చిందా రాలేదని, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నవంబర్ నెల పెన్షన్ మాత్రం మీకైతే వచ్చేస్తుంది.